తిరుపతి జిల్లా పాతపాలెంలో రాయల చెరువుకు గండి. 1000 ఎకరాలకు పైగా సాగునీరు అందించే పెద్ద చెరువు గండి కారణంగా దిగువన ఉన్న వందల ఎకరాల్లో పంట పొలాలు నీట మునక. చుట్టుపక్కల గ్రామాల్లోకి భారీగా చేరిన నీరు, వరద ఉధృతికి కొట్టుకుపోతున్న మూగజీవాలు. ఊరంతా వరద నీరు చేరడంతో ప్రజల ఇబ్బందులు. పిఠాపురంలో నకిలీ నెయ్యి కలకలం. పశువుల కొవ్వుతో నెయ్యి తయారు చేస్తున్నట్లు ఆరోపణలు. పిఠాపురంలోని మాధవనగర్ లో ఓ ఇంట్లో నకిలీ నెయ్యిని గుర్తించిన రెవెన్యూ అధికారులు. 30 డబ్బాల్లో కల్తీ నెయ్యి. మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్లో తుపాకీ కలకలం. భూమి విషయంలో హరినాథ్, ఎల్లం అనే ఇద్దరి మధ్య గొడవ. పంట కోతకు కోర్టు అనుమతి తెచ్చుకున్న ఎల్లంను గన్తో బెదిరించిన హరినాథ్ అనుచరులు. గన్ లాక్కొని పోలీసులకు సమాచారం ఇచ్చిన బాధితుడు. అది డమ్మి గన్గా పోలీసుల గుర్తింపు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
అరే నువ్వు నీకు తెలుసా?
వీళ్ళకైతే గన్ను భయపెట్టించుకుంటూ పోతే పొలాలు ఇడిచి పెట్టుకుంటూ పోవాలి ఇక.
చెప్తా.
ఏది బొమ్మ డమ్మీ.
40 అవు సిద్ధానా?
గన్నుగా సార్, లైటర్ అది.
అవు సిద్ధానా?
ఏంటి సార్ చూడండి సార్.
సరే డమ్మీది కానీ గన్ను లాగా ఉంది కానీ గన్ను ఒరిజినల్ గన్ అయితే కాదు.
40-50 మంది కూర్చుండి మొన్న చేయలే గిట్ల తీసుకొచ్చి భయపెట్టించినారు.
సరే నేను కొనబోతుంది కానీ
ఫోటో షూట్ కోసం తీసుకున్నాం సార్, ఇప్పుడు కాదు అది.
సరే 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 అన్న, ఈ విషయం కాదు, నువ్వు వేరే విషయంలో నువ్వు గన్ను చూపెట్టి నువ్వు తీసుకురా, మేము మాట్లాడుతున్నాం.
ఆగు బంద్ చేయి, బంద్ చేయి, నువ్వు ఆగురా బండి అడుగుతాను.
ఒర్రగా ఒర్ర.
అవసరం లేదా?
గన్ అంటే
అరే వాడేంద్ర ఇవాళ పొల.
మన్యం జిల్లాలో మరో బస్సు ప్రమాదం. పాచిపెంట మండలం రొడ్డవలస వద్ద ఆర్టీసీ బస్సులో ప్రమాదం. విశాఖ నుంచి జైపుర వెళ్తున్న ఒడిశా ఆర్టీసీ బస్సు దగ్ధం. ఉదయం 7:45 ఆంధ్ర ఒడిశా ఘాట్ రోడ్లో ప్రమాదం. డ్రైవర్ అప్రమత్తతో బస్సు నిలిపివేయడంతో తప్పిన ప్రాణ నష్టం. ఘటనా స్థలానికి చేరుకుని బస్సులో మంటలార్పిన అగ్నిమాపక సిబ్బంది.
అక్కడ మొక్కెట్టడమే దేంతోనో అక్కడ కాలుతుంది. జాగిరెడితే కన్నం పెడితే అక్కడ కన్నం అయిపోతారు. పేలదు పేలదు.
శ్రీశైలం కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీశైలంలో వైభవంగా జ్వాలాతోరణం. జ్వాలాతోరణ దర్శనానికి పోటెత్తిన భక్తులు. జ్వాలాతోరణం కార్యక్రమంలో పాల్గొన్న శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి దంపతులు, దేవస్థానం చైర్మన్ రమేష్ నాయుడు, వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, మాజీ మంత్రి రోజా.
నేను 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 కాదు.
సార్ ఇటు పక్క వెళ్ళండి సార్, ఇటు గేట్ ఓపెన్.
ఎవరు కూడా కష్టపడకూడదు, పుణ్యం తెచ్చుకున్నామని మనం అందరం భావించాలి. హర హర మహాదేవ.
కార్తీక పౌర్ణమి వేళ క్షుద్ర పూజలు కలకలం. రంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామంలో కార్తీక పున్నమి రాత్రి గ్రామ శివార్లో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేయడం కలకలం రేపింది.
బ్లడ్ కూడా పడ్డది రమేష్, బ్లడ్ కూడా పడ్డది. మాది ఇల్లెంద గ్రామం. ఇల్లెంద గ్రామంలో మేము రోజువారీ కార్యక్రమంగా బయటికి వాకింగ్కి రావడం వల్ల రోజు ఇది రెండోసారి చూడడం. ఇక్కడ ఏదో పూజలు క్షుద్ర పూజల్లాగా చేస్తూ ఉన్నారు. రోజు యూత్ రోజు వాకింగ్కు పిల్లలు చాలామంది రావడం జరుగుతుంది. ఇందులో ఇది బ్లాక్ మ్యాజిక్ చాలా జరుగుతున్నాయి. ఇక్కడ ఇది రెండోసారి మేము చూడడం. ఈ దీన్ని బలిచ్చినట్టుగా కూడా ఇక్కడ ఆనవాళ్ళు కనబడుతున్నాయి. అంత బ్లడ్, అంత ఏదేదో నిమ్మకాయలు, కొబ్బరికాయలు, బాగా పువ్వులు, ముగ్గులు చాలా విధంగా కనబడుతున్నాయి. ఇక్కడికి మేము రెండోసారి వచ్చి చూడడం జరిగింది. ఇట్లా మేము పోవడం వలన మా ఊళ్ళో ఏదో జరుగుతుందని మాకు యువకులు చాలామంది చెప్పడం వల్ల మేము చూడడం జరుగుతుంది. అది చూసి పిల్లలు కూడా ఇంతకుముందు కూడా భయపడ్డారు. దీనికి సంబంధించిన అధికారులు, పోలీసులు కానీ ఎవరైనా కానీ దీనిపైన కొద్దిగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
మహానంది మండలం తిమ్మాపురంలో కొండ చిలువ హల్చల్. షేక్షావలి ఇంటి సమీపంలో 11 అడుగుల కొండ చిలువను చూసి భయభ్రాంతులకు గురైన షేక్షావలి కుటుంబీకులు. స్నేక్ క్యాచర్ కు సమాచారం ఇచ్చిన గ్రామస్తులు కొండ చిలువను పట్టుకుని అడవిలో వదిలేసిన స్నేక్ క్యాచర్స్.
మన రెండు అయితే మూడు అయితే అయినా.
ఏం బాగుంది?
తీసారా?
రే జానిగో.